భక్తిహీనులకు దేవుడు దూరస్తుడుగా ఉంటాడు. ఒకవేళ దగ్గరగా ఉంటాడు అనుకున్నావేమో, భక్తిహీనులకు దేవుడు ఎప్పుడు కూడా దూరస్తుడుగానే ఉంటాడు అంట. సౌలు భక్తిహీనుడైపోయాడు. సౌలంట భక్తిహీనుడైపోయాడు. కానీ సౌలు చేసిన ప్రార్థనకు జవాబు దేవుడు ఇచ్చాడా? ఇవ్వలేదు, ఇవ్వలేదు. ప్రభువా అన్నాడు, పోరా అన్నాడు. ఏంటి కారణం అంటే సైన్యం చూసుకుని గర్వపడ్డాడు, ధనాన్ని చూసుకుని గర్వపడ్డాడు, దేవునికి భయభక్తులు లేకుండా జీవించాడు. అప్పుడు దేవుడు ఏమయ్యాడంటే సౌలుకు దేవుడు దూరం అయిపోయాడు. యుద్ధం వచ్చింది. యుద్ధం వస్తే ఎవరు చేయాలి? సౌలు చేయాలి, సౌలు సైన్యం చేయాలి. కానీ యుద్ధంలో దేవుడు ఏమన్నాడు అంటే, సౌలా, ఈ యుద్ధంలో నువ్వు, నీతో పాటు నీ కుమారులు కూడా చచ్చిపోతారు. భక్తిహీనత, ఆ భక్తిహీనత మనలోనికి రానికూడదు. అవసరతలు ఉంటాయి, మన కంటి ముందు పనులు బోలని ఉంటాయి. ముందు దేవుని అవసరత తీర్చాలి, తర్వాత దేవుడు మన అవసరతను తీరుస్తాడు. అంతేగాని బట్టలు, కొండలు, సబ్బు, అంటులు, ఇది తుడవాలి, అది తుడవాలి, ఇది భోజనం, ఆ భోజనం, ఈ భోజనం అని దేవుడిచ్చిన సమయాన్ని నువ్వు వ్యర్థపరుచుకున్నట్లయితే ఖచ్చితంగా దేవుడు దూరస్తుడుగా ఉంటాడని వాక్యం ద్వారా చెప్తున్నాడు. చూడదాం సామెతలు 15:29. ఒకవేళ నా మాట ఉంటుందైతే
భక్తిహీనులకు యెహోవా దూరస్థుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును.
ఏమ్మా నేను చెప్పింది ఏమైనా అబద్ధం ఉందా ఇందులో? దూరస్తుడు ఎలా దూరస్తుడు అవుతాడండి? ప్రతి పాపిని క్షమిస్తా అన్నాడుగా, పాపి దగ్గరికి దేవుడు వస్తున్నాడుగా, ఇదేంటండి అని అనవచ్చు. దేవుడు నీకు దూరం ఎందుకు అవుతున్నాడు అంటే, దేవుడు నీకు దూరం ఎందుకు అవుతున్నాడు అంటే భక్తిహీనతలో నువ్వు కలిగి ఉన్నావు కనుక ఆయన దూరము కలిగి ఉన్నాడు. ఒకసారి భక్తిలోనికి రా, మోకాళ్ళు ప్రార్థన చేయి, పెందల కాడే దేవుని మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసుకో. నీ జీవితం ఎలా ఉంటుంది? ఒకవేళ డాబా కట్టకపోవచ్చు, పొలాలు కొనకపోవచ్చు, కానీ ఆత్మీయ జీవితం ఎలా ఉంటుంది అంటే ఏ కొదువ, కరువు ముందున్నా కూడా నాకు కరువు లేదు అన్నట్టుగా జీవిస్తావు. బట్టలు లేకపోయినా కూడా దేవుడు నూతనమైన వస్త్రములను ధరింప చేస్తూ ఉన్నతమైన ఉల్లాసంతో నిన్ను ఆనందింపచేస్తాడు. ఈ రోజున ఈ రీతిగా మేము నిలబడ్డామనంటే ధనం ఉందనా? మా ముందేమైనా ఆస్తులు ఉన్నాయా? మా ముందేమైనా పొలము, కుట్ర పొలము ఏదైనా ఉన్నదా? లేదు, లేదు. రేపొద్దు భవిష్యత్తు ఏం కనపడుతుందంటే ఎవరున్నా లేకపోయినా దేవుడే నాకు సహాయకుడు, నేను ఏది కావాలన్నా ఇచ్చేవాడు నా ముందున్నాడు, నాకేం కొరతని తృప్తికరమైన జీవితంతో బ్రతుకుతున్నాం.
అందుకే ఆయన నా ఆ కార్యములు కంటికి కనబడవు, చెవికి వినపడవు అన్నాడు. ఈ రోజున డాబా కట్టకపోవచ్చు, కానీ దేవుని దీవెనలు ఎలా ఉంటాయంటే, సమస్య వచ్చిందనంటే అది సమస్యగా మనకు అనిపించదు. భయభక్తులు కలిగిన వారికి సమస్యగా ఉంటుంది, భక్తిహీనులకు సమస్యగా ఉంటుంది. చిన్నదాన్ని చూసి పెద్దగా ఊహించుకుంటారు. కానీ దేవుని యందు భయభక్తులు గలవారు ఏ రీతిగా ఆలోచిస్తారంటే, ఈ సమస్య కంటే నా దేవుడు గొప్పవాడు, దాన్ని అణిచివేయగలడు, దాన్ని మదము అణచగలిగిన వాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అది లేదు మన జీవితంలో. అందుకే మనం ఆశీర్వదించలేకపోతున్నాం, అందుకే మనం పడిపోతున్నాం, అందుకే ప్రార్థన శక్తి అనేది తగ్గిపోతుందని, అందుకే దేవుడు మనకి దూరస్తుడుగా నిలబడి ఉన్నాడని ఇక్కడ కనబడుతున్నది. ఎందుకనంటే యెషయా గ్రంథం 15, 1:15, త్వర త్వరగా ఇక నేను ముగించాలనుకుంటున్నాను.
మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మును చూడక నా కన్నులు కప్పుకొందును.
చూడండి, ఎప్పుడంట
చేతులు చాపు
అదే, మీరు ఎప్పుడు చేతులు చాపుతారు? అపాయము వచ్చినప్పుడు. కానీ దేవుడు ఏమంటున్నాడు?
నా కన్నులను
నా కన్నులను కప్పుకుంటా.
కప్పుకొందును.
ఏమైనా కనపడిద్దా? మనం చేసే పొరపాటు ఏంటంటే, దేవుడు కన్నులు తెరిచి నీ ప్రార్థన నేను వింటాను అంటున్నాడు. కానీ భక్తిహీనతలోనికి వెళ్ళినప్పుడు దేవుడు ఏమన్నాడంటే, నా కన్నులను నేను మూసుకుందును అంటున్నాడు. మనం ఎప్పుడు చేతులు పైకెత్తాము? ఎవరు సహాయము చేయనప్పుడు. నాకేంట్లే రూతుమ్ గారు అమ్మలే అని నేను అనుకున్నాను అనుకో, రూతుమ్ గారి దగ్గరికి వెళ్ళి ఏమ్మా అంటే, ఏ నేనేం చేయనయ్యా, ఇంకేం చేయాలి? ఎవరు కనపడతారు? ఇక దేవుడు కనపడతాడు. అదే ముందు దేవుని యొద్దకు వెళితే కన్నులు తెరిచి ఉంటాయి. దేవుని బిడ్డలారా, ప్రార్థన అనేది చాలా అవసరం. అబ్రహాం ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన కష్టములో నుండి విడిపించాడు. సొలొమోను మోకాళ్ళ మీద ప్రార్థన చేసినప్పుడు అతన్ని గొప్పగా దేవుడు దీవించాడు. అందుకే ఏమని మార్కు సువార్తలో ఏమని రాయబడి ఉందంటే 11వ అధ్యాయము 25వ వచనము,
మీరు ఒకని మీద
మీరు ఒకరి మీద
విరోధమైనను కలిగి ఉన్న ఎడల
విరోధమైనను కలిగిన ఎడల మీరు నిలవబడి
మీరు నిలవబడి ప్రార్థన చేయునప్పుడెల్లను వారిని క్షమించుడి.
ప్రార్థన చేయనప్పుడు వలన వారిని క్షమించుడి. ఇప్పుడు మీరు నిలబడినప్పుడు అంట మీకు విరోధి ఎవరైతే ఉన్నారో వారిని మీరేం చేయాలంట? క్షమించు, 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 క్షమించు అని ప్రార్థన చెయ్యాలంట.
ఏమ్మా, నిలబడి అనగానే నలుగురు ఐదుగురు అటు వెళ్ళిపోతారు, నిలబడమనగా ఇటు వెళ్ళిపోతారు. కానీ అందులోనే ఆశీర్వాదం ఉన్నది. నువ్వు నిలబడినప్పుడు ఎవరి గురించి ప్రార్థన చేయమంటున్నాడంటే నీ శత్రువుల గురించి వారిని జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేయండి. ఈరోజు నిలబడి నీ శత్రువులు ఎవరైతే ఉన్నారో ప్రభువా వారిని క్షమించు ప్రభువా అని నువ్వు గట్టిగా ప్రార్థన చేస్తే మొట్టమొదటిగా ఎవరు ఆశీర్వాదం పొందుతారంటే నీవు నీ పిల్లలు ఆశీర్వాదం పొందుతారు. ఇది బైబిల్.